హాయ్ అండి, నేను చార్మినార్ దగ్గర పర్చేస్ చేసిన లెహంగా సెట్స్ ఇవి. ఫస్ట్ది వచ్చేసి yellow colour with pink colour combination అండి. లెహంగా అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్లో వస్తుంది, ఓనీ వచ్చేసి పింక్ కలర్లో వస్తుంది. క్లాత్ అయితే అసలు చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది, వెయిట్లెస్గా. డిజైన్ కూడా చాలా బాగుంది, స్కాలప్ డిజైన్ ప్రొవైడ్ చేశారు బర్డ్స్ తోటి. వర్క్ మాత్రం చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి. అలాగే ఓనికి కూడా స్కాలప్ డిజైన్ ఇచ్చారు, ఓని కూడా చాలా బాగుంది. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి మాత్రమే వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇంకొకటి నేను తీసుకున్న సెట్ వచ్చేసి పింక్ కలర్ అండి. Pink colour with green colour combination. Blouse lehenga వచ్చేసి పింక్ కలర్లో వస్తుంది, ఓణి వచ్చేసి గ్రీన్ కలర్ ప్రొవైడ్ చేశారు. దీనికి కూడా మొత్తం అంతా కూడా ఓవరాల్గా స్కాలప్ డిజైన్ అనేది వచ్చింది. పింక్ కలర్ దానికి వచ్చేసి కింద ఫ్లేర్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తోటి ప్రొవైడ్ చేశారు. ఇది కూడా ఫ్లేర్ చాలా బాగా ఉందండి. ఇంతకీ రెండిట్లలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీటిల్ని ఎలా డిజైన్ చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.